డ్యాన్స్ చేస్తున్నాం అనుకున్నా, కానీ అది వచ్చిన తర్వాత అసలు డ్యాన్స్ చేయము అసలుకి. నాకైతే మస్తు బోర్ అనిపించింది అన్న. ఎందుకు ఇట్లా తీసిండో ఏం కథనో ఏమో నాకు ఇప్పుడు కూడా అర్థమైతే లేదు. ఇంకా నేను చెప్తున్నా కదన్న, మూవీ అయితే అంతగా నచ్చలేదు.
వేస్ట్ అంటావా అన్న?
ఆ?
మూవీ వేస్ట్ అంటావా ఇది?
ఆ, గుంటూరు కారంలో కారం లేదన్న. వచ్చి మత్త పెట్టి మనం పండ పెట్టుకోవాలి నిన్ను థియేటర్ లో ఫస్ట్ హాఫ్ లో మొత్తం, సెకండ్ హాఫ్ లో మళ్ళీ అది మూవీ అయితే. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా లేదు. సాంగ్స్ అంటే ఒక రెండు సాంగ్స్ బాగుంటాయి. యాక్షన్ సీన్స్ కూడా నార్మల్ ఉంటాయి. అంత హెవీగా అయితే ఇంపాక్ట్ అయితే లేదు అసలుకి. మదర్ సెంటిమెంట్ ఒకటి కొద్దిగా బాగుంటాయి. సెకండ్ హాఫ్ లో కొన్ని ట్విస్ట్లు వస్తాయి. ఇంకోటి ప్రకాష్ రాజ్ ఒరిజినల్ క్యారెక్టర్ అనేది బయట.
మూవీకి ఎన్ని?
కమిట్మెంట్ అసలు అన్బిలీవబుల్. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, నాకు ఎలా ఎలా అనిపిస్తుంది అంటే ఈ సినిమా నిజంగా మీరే చేశారా లేదంటే మీ అసిస్టెంట్ డైరెక్టర్ చేశారా నాకైతే అర్థం కాదు. అంటే కొంత కొన్నిసార్లు ఏమవుతుందంటే అంటే ఒక వెల్ నోన్ డైరెక్టర్ కి కింద అసిస్టెంట్ డైరెక్టర్స్ ఉంటారు. మీరు రైటింగ్ స్పీడ్ చేసుకోండి, మీరు మీరు షార్ట్ తీసిన తర్వాత మనం వేరే షార్ట్ తీసుకోండి. అది నిజంగా మీరు నాకు అనిపిస్తుంది మీరు మహేష్ బాబు గారిని మీరు మోసం చేశారా అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే Mahesh Babu is known as director's actor. ఈ మూవీ నుంచి నేను ఒక మహేష్ బాబు గారికి ఒక కొత్త టైటిల్ ఇస్తున్నాను, ఒక కొత్త బిరుదు ఇస్తున్నాను. From this movie Mahesh Babu will be called as audience actor. ఎందుకంటే సార్ మీరు సినిమాటోగ్రఫీ మీరు మీరు ఎక్కడ అవుతుందో నాకు అడిగితే అర్థం కావట్లేదు. రైటింగ్ అయితే it's I'm sorry అండి, ఎంతసేపటికి మీరు అజ్ఞాతవాసి, అలవైకుంఠపురం, ఇంకోటి అత్తారింటి దారేది సేమ్ అదే రిపీట్ అవుతుంది మీకు. సేమ్ అదే క్యాస్ట్, అదే క్యాస్ట్, అదే క్రూ, అదే రిపీట్ అవుతుంది. మీరు ఇంత మంచి యాక్టర్ ని పెట్టుకొని మీరు మహేష్ బాబు గారిని ఇంకా ఇంకా బాగా చూపించాల్సింది. మీరు ఒక్కటి మాత్రం చెప్తున్నా బాస్, ఫైట్ మాస్టర్ ఈ సినిమా నుంచి స్టార్టింగ్ వెళ్ళిపోయారు, మ్యూజిక్ చేంజ్ చేశారు. మీరు కావాలంటే మిమ్మల్ని నమ్మి మీతో లాస్ట్ వరకు నిల్చుంది సూపర్ స్టార్ మహేష్ బాబు గారు. మహేష్ బాబు గారు మీరు ఒకటి చెప్పారండి, నాకు మా నాన్నగారైనా మీరే, మా అమ్మాయినా మీరే అని. సార్ మీకు మాత్రం ఒకటి చెప్తున్నాను, ఈ సినిమా చాలా బాగుంది. అంటే మీరు ఒక మహేష్ బాబు ఆడియన్స్ గా నేను చెప్తున్నాను, సినిమా మాత్రం చాలా బాగుంది. బట్
అంటే ఇప్పుడు మహేష్ బాబు చేసిన సినిమాలన్నిటి నుంచి ఇది అంటే బాగా ఎక్కువ మంచి.
మహేష్ బాబు యాక్టింగ్ బాగుంది, కానీ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు I'm sorry, మీరు దీంట్లో డిసప్పాయింట్ చేశారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అయితే డిసప్పాయింట్ చేశారు. If you want to release see and watch super star Mahesh బాబుని ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లో చూడనంత మహేష్ బాబుని చూడాలంటే వచ్చి మూవీ చూడండి. మీరు సాంగ్స్ ఎంజాయ్ చేస్తారు, మహేష్ బాబు గారి యాక్షన్ ఎంజాయ్ చేస్తారు. బట్ ఆ రైటింగ్స్ సంక్రాంతికి పడేయాల్సిన సినిమా కాదండి. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు మీరు ఇప్పటి నుంచి ఒక పని చేయండి, మీరు సంక్రాంతికి మీ సినిమా రిలీజ్ చేయకండి. మీరు కావాలంటే దసరాకి రిలీజ్ చేయండి, దీపావళికి రిలీజ్ చేయండి, లేదంటే ఏదో వేరే ఫెస్టివల్స్ రిలీజ్ చేయండి. కానీ సంక్రాంతి మీకు ఖర్చు రాలేదు సార్. ఎందుకంటే ఆ, మహేష్ బాబు పక్కన ఏ లీల పనికిరాదు బాస్.
శ్రీలీల డాన్స్ ఎలా ఉంది?
ఆ.
మహేష్ బాబు పక్కన ఏ లీల పనికిరాదు.
కుర్చీ మడత పెడతా సాంగ్ ఎట్లా ఉంది ముఖ్యంగా?
మహేష్ బాబు పక్కన మీరు ఏం అసలు ఎవ్వరు ఏ హీరోయినా పనికిరాదు. ఎందుకంటే మహేష్ బాబు గారు శ్రీలీల, I'm sorry to Sreeleela కన్నా మీనాక్షి చౌదరి ఇంకా బాగుందండి. మీనాక్షి చౌదరి బాగుంది. మన తెలుగు ఇండస్ట్రీలో శ్రీ దేనికి మూవీకి మూవీకి నేను ఒక్కడే చెప్తున్నాను బాస్, మహేష్ బాబు యాక్టింగ్ కి నేను మార్క్స్ ఇస్తున్నాను. మహేష్ బాబు యాక్టింగ్ కి ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్, మూవీకి మాత్రం త్రీ ఇస్తున్నాను. Thanks.
Dialogues ఉన్నాయి కానీ అర్థం అర్థం లేని డైలాగ్స్. సో నాకైతే అజ్ఞాతవాసి మళ్ళీ చూసినట్టు అనిపించింది. ఓవరాల్ గా చెప్పాలంటే ఓకే, పర్వాలేదు.
హనుమాన్ చూసారా?
ఆ, హనుమాన్ చూసాం భయ్యా. హనుమాన్ అయితే
నా గుంటూరు కారం మూవీ చూశాను. గుంటూరు కారంలో నాకు కారం అనిపించింది కానీ కానీ ఘాట్ ఎక్కించే కారము లేదనిపించింది అన్న. అది తప్ప ఇంకా మిగతాదంతా ఓవరాల్ గా సోసోగానే ఉంది. ఎస్పెషల్లీ మహేష్ బాబు గురించి చెప్పాలన్నా, మహేష్ బాబు గారు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయమంటే త్రీ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారన్న. ఆ డాన్స్ గానీ, ఆ డైలాగ్ డెలివరీ గానీ, ఆ స్వాగ్ గానీ, ఆ బీడీ తాగడం, అసలు అగ్గిపెట్టి ఇలా కొట్టడం, ఆ స్టైల్స్ అయితే పీక్స్ అంటే పీక్స్ అని చెప్పొచ్చు. డాన్స్ గానీ మనకి చాలా బెటర్ గా ఇచ్చాడు అనమాట. ఇన్ని అవుట్పుట్ ఇచ్చినప్పుడు త్రివిక్రమ్ గారు దాన్ని యూజ్ చేసుకోలేకపోయినారు. త్రివిక్రమ్ యూజ్ చేసుకోలేకపోయినాడు. తమన్ గానీ అసలుకి మహేష్ బాబు గారు మిర్చి యార్డ్ లో ఫైట్ ఉంటది, దానికి కానీ బీజిఎం ఏదో కొట్టి కొట్టినట్టు కొట్టాడు అన్న. అసలు ఏదో నాకు అర్థం కాదు. మహేష్ ఒక హీరో అంత కష్టపడతా ఉంటే వీళ్ళు డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్లు ఎందుకు అంత తక్కువ చేశారో నాకు అర్థం కాలేదన్న. ఫ్యాన్స్ వైడ్ గా నేను కొంచెం డిసప్పాయింట్ లోనే ఉన్నాను. అది తప్ప ఇంకా మిగతా అయితే ఓవరాల్ గా మూవీ చాలా బాగుంది. ఏంటంటే ఎక్స్పెక్టేషన్ మేము ఆ రేంజ్ లో పెట్టుకున్నాం రీచ్ అవుతుందని, కానీ డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్లు కొంచెం తగ్గించడం వల్ల ఏంటంటే ఎక్స్పెక్టేషన్ అనేది కొద్దిగా రీచ్ కాలేకపోయింది. ఇంకా మహేష్ బాబు గురించి చెప్పాల్సిన అవసరమే లేదు bro. One man show, one man army అనే చెప్పొచ్చు. కొన్ని కొన్ని సీన్స్ అయితే డైరెక్టర్ లేకుండా మహేష్ బాబు గారు ఓన్ గా చేశారనిపించినట్టు ఉందన్న సినిమా.
అంటే మ్యూజిక్ తగ్గిందన్న.
ఆ మ్యూజిక్ తగ్గిందన్న. తమన్ నిద్రపోతా ఇచ్చాడన్న బీజిఎం. తమన్ నిద్రపోతా బీజిఎం ఇచ్చినట్టున్నాడు, అందుకే లావు ఎక్కువ కూడా అయినాడు అనమాట. త్రివిక్రమ్ గారు కానీ ఏంటంటే మాట్లాడతారు బయట వచ్చినప్పుడు ఓ వేదాలు తత్వాలు ఏవో మాట్లాడతారు, కానీ సినిమా చూస్తే సినిమాలో కనిపించదు.
అవే సినిమాలో కనిపించలేదా?
నేను ఒకటే చెప్తున్నా, త్రివిక్రమ్ గారికి మాటలు తగ్గించండి, మాటలు తగ్గించి స్టోరీ మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. లాస్ట్ టైం అజ్ఞాతవాసి కానీ ఫుల్ డిసప్పాయింట్ అంటే అంత డిసప్పాయింట్ ఏందన్న అసలు త్రివిక్రమ్ మార్కే కాదు. మరి ఏం చేస్తున్నారో తెలియదు. మరి డైలాగులు చెప్తాడు, పెద్ద పెద్ద ప్రాసలు చెప్తాడు. మరి ఈ సినిమా చూసుకో, కనీసం బేసిక్ అనేది చూసుకుంటే ఈ బెటర్ గా ఉంటది. మహేష్ బాబు ఫ్యాన్స్ గా నేను చెప్తా ఉన్నాను, మేము కొంచెం డిసప్పాయింట్ లో ఉన్నాను. కాకపోతే ఏంటంటే ఇంక మా మహేష్ బాబు గారు ఉన్నారు కాబట్టి ఒకటి మూడు సార్లు చూసుకుంటాం మా మహేష్ బాబు గారిని. ఆ విధంగా ఉంటుంది సినిమా. ఫ్యామిలీతో అయితే కలిసి చూడొచ్చు బ్రో. రమ్యకృష్ణ గారిని పెట్టి తీసుకున్నారు సినిమా. రమ్యకృష్ణ గారు మహేష్ బాబు గారి మధ్య ఆ ఫ్లాష్ బ్యాక్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు పది నిమిషాలే పెట్టారన్న. కనీసం ఒక ఇరవై ముప్పై నిమిషాలు పెట్టున్నా కానీ సినిమా లాక్కొచ్చిండారు. ఊరక ఏదేదో పెట్టేసి లాస్ట్ లో ఊరక పది నిమిషాలు పెట్టారు. ఆ పది నిమిషాలు చాలా బాగుంది. దాన్ని ఇంకొక ఇరవై ముప్పై నిమిషాలు కానీ తీసుకుంటే సినిమా బ్లాక్ బస్టర్ అయి ఉండాలి. Thank you. Thanks.
Top notch in cinema త్రివిక్రమది అన్నట్టు చెప్పొచ్చు మనం.
శ్రీలీల గారి
శ్రీలీల శ్రీలీల డాన్స్ బాగుంది కానీ అన్న యాక్టింగ్ నాకు అంత అనిపించలేదు అన్న.
మహేష్ బాబు, వెన్నెల కిషోర్ టైమింగ్ అయితే సూపర్ ఉంది అన్న. సంక్రాంతికి అయితే బెస్ట్ సినిమా, మళ్ళీ మళ్ళీ చూడొచ్చు, అందరితో చూడొచ్చు అన్న.
బిడ్డ రమ్యకృష్ణ తాతయ్యకి ఇష్టం ఉండకుండా విడదీస్తాడు. మమ్మీని ఉన్న కొడుకుని విడదీస్తాడు. రాజకీయాలలో రాజకీయాల గురించి ఆ, తాతయ్య మమ్మీని కలవకుండా చేస్తాడు. ఇదే స్టోరీ. ఈ స్టోరీ ఉంటే సినిమా నడుస్తుంది. మదర్ కలవాలని చెప్పేసి మహేష్ బాబు మా మదర్ కి మహేష్ బాబుని కలవాలని ఉంటుంది. కాకపోతే వాళ్ళ తాతయ్యతో అడ్డం, దానివల్ల కొంచెం ఇక దాని గురించే స్టోరీ. ఫైటింగ్లు అన్ని కరెక్ట్ గా తీశాడు, బాగానే ఉంది.
సాంగ్ ఎలా ఉందన్న?
సాంగ్ క్లైమాక్స్ లో ఉంది, బాగుంది అది సాంగ్. అంటే సాయి- అయిపోయినాక కూడా సినిమా ఉంటది.
సినిమా అయితే బాగుంది.
పేర్లు పడేటప్పుడు ఏమైనా లేదు.
నెగిటివ్ టాక్ అయితే స్ప్రెడ్ అవుతుంది కానీ బయట నెగిటివ్ ఉన్నంత అయితే లేదు.
నేను కూడా ట్రైలర్ చూసినప్పుడు అనుకున్నా, ఇది క్లైమాక్స్ లో అంత అయిపోయినాక ఉంటది కావచ్చు అనుకున్నా.
సినిమా అయితే సంక్రాంతికి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అయితే అదిరిపోయింది.
స్టోరీ తగ్గట్టుగా లాస్ట్ ఫైటింగ్ లో పెట్టాడు.
ఏ నెగిటివ్ టాక్ చూసి సినిమాకి రాకుండా బ్యాక్ స్టెప్ అయితే ఎవరు వేయకండి.
లాస్ట్ ఫైటింగ్ ఒకటి డిఫరెంట్ గా పెట్టాడు, బాగుంది.
సినిమా అయితే సూపర్. సంక్రాంతి స్టార్ట్ అయింది వాళ్ళ నుంచి, సినిమా అయితే సూపర్. సూపర్ అన్న, శ్రీలీల అదరగొట్టేసింది. స్టోరీ అయితే బాగుందన్న. అంటే త్రివిక్రమ్ ఆయన మాటలు ఆయన మాట్లాడేశాడు, ఆయన పని ఆయన చేశాడు, బాబు పని బాబు చేశాడు, అందరూ బాగుంది. నెగిటివ్ టాక్ చూసి మాత్రం సినిమాకి రాకుండా ఉండకండి. సినిమా అయితే బాగుంది, ఓకేనా? స్టోరీ కూడా బాగుంది, మేకింగ్ కూడా బాగుంది.
నెగిటివ్ చెప్పే వాళ్ళకి ఏమని చెప్తారన్న?
హైలైట్ అన్న నె- అదే చెప్తున్నా అన్న, నెగిటివ్ నెగిటివ్ టాక్ చెప్పే వాళ్ళు ఏంటంటే ఏదో స్ప్రెడ్ చేస్తున్నారు వైరల్ అవడానికి, అంత వద్దు. బాగుంది సినిమా. సినిమా వచ్చి చూడండి.
హైలైట్ అంటే ఏదన్నా హైలైట్ హైలైట్ సీన్ అంటే ఏది?
ఇంకా శ్రీలీల అన్న హైలైట్ అన్న, ప్రతి దాంట్లో శ్రీలీల బాగా చేసింది. బాబుని కూడా సరిపోయింది వాళ్ళిద్దరికి.
మదర్ సెంటిమెంట్ ఎలా ఉంది?
మదర్ సెంటిమెంట్ కూడా లాస్ట్ లో బాగా వర్కౌట్ అయింది అన్న.
శ్రీలీల అంటే ఏదైనా
ఏ లాగ్ ఉండదు, కొట్టేస్తాను. ఇలా ఇలా కొట్టేసాను.
ఏంటి మరి మూవీ అంటే యావరేజ్ ఉందని అంటున్నారు?
నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. నేను మళ్ళీ వెళ్తాను, ఖచ్చితంగా చెప్తాను.
ఉమ్.
ఎస్, నాకు మాత్రం నచ్చింది.
హనుమాన్ చూసారా మీరు?
ట్రైలర్ చూడాలి, వెళ్ళాలి.
అంటే ఇప్పుడు సంక్రాంతి కానుక రెండు సినిమాలు వచ్చాయి కదా, మరి ఆ, దేన్ని బీట్ చేస్తుంది అనుకున్నారు?
అదేం తెలియదు, నేను చెప్పలేను, ఎందుకంటే హనుమాన్ ఇంకా చూడలేదు నేను. కానీ నాకు మాత్రం గుంటూరు కారం ఖచ్చితంగా నచ్చింది. నేనైతే ఇంకా
దాంతో కంపేర్ చేస్తే ఇది బెటర్ అనుకుంటా.
ఇది one of the best performances of Mahesh Babu అని అయితే నాకు అనిపించింది. సో అంటే డాన్స్ పరంగా acting, sentiment, emotion, action, mass మొత్తం చాలా బాగా చేశారు.
బాలయ్య కలేజా మూవీ బాగుందా? ఇది బాగుందా?
అలా కంపేర్ చేయలేం. ఆ జోనర్ అది బాగుంది, సో మాస్ జోనర్ అయితే ఇది బాగుంది. సో
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
Four.
Thank you madam.
చేస్తారు.
Pooja Hegde బాగుంటారా, శ్రీలీల బాగుంటారా? అంటే జస్టిఫై రోల్ కి?
ఆ రోల్ కి justify, Sreeleela justify చేసిందని చెప్పచ్చు.
Pooja Hegde sexy. Okay, thank you.
Direction
Thank you.
డైరెక్షన్.
ఇరగదీసామంటే డైరెక్ట్ గా ఒప్పుకున్నట్టే, సినిమాలో పెట్టినా డైరెక్ట్ గా ఒప్పుకున్నట్టే. ఆమె డాన్స్ అదుస్తుంది. అంత పెద్ద ఆర్టిస్ట్ యాక్టర్ రీసెంట్ గా వచ్చిన శ్రీలీల గారిని ఒప్పుకోవడం అంత చిన్న విషయం కాదు. ఆ, ఆయన ఆమెతో పోటీపడి చాలా ఇరగొట్టేస్తారు కానీ కానీ ఒప్పుకున్నది, ఇంత పెద్ద డాన్సర్ ని ఒప్పుకున్నారు. మూవీలోనే మూవీలో పెట్టినా అది ఒప్పుకున్నట్టే, డైరెక్ట్ గా ఒప్పుకున్నట్టే. అది ఆయనకి ఆ మంచి గుణానికి హ్యాట్స్ ఆఫ్ అనాలి. అంత అందరు యాక్టర్లు అంత ఈజీగా ఒప్పుకోరు కొన్ని విషయాలు. సూపర్ మూవీ అయితే సూపర్. ఆ కామెడీ సీన్స్ అయితే వెన్నెల కిషోర్ గారితో చేసే కామెడీ సీన్స్ అయితే అదృష్టం. ఇంకా ఈయన ఎవరు జగపతి బాబు ఫ్రేమ్ లో ఒకసారి జగపతి బాబు గారు, శ్రీలీల గారు, మళ్ళీ ఈయన మహేష్ బాబు గారు ఒక ఫ్రేమ్ లో వస్తారు, జీప్ లో ఒక సీన్ చాలా బాగుంది. పొలిటికల్ కొంచెం టచ్ చాలా బాగా అనిపించింది. ఆయన జీప్ తో కొంచెం పోస్ట్ లో పోస్టర్ ని గుద్దేయడం, ఆ సీన్ అయితే సూపర్ గా అనిపించింది. ఆయన మాసిగా చెప్పే కొన్ని డైలాగ్స్ చాలా సూపర్ గా అనిపిస్తుంది.
ఇవన్నీ నాకు చిన్నప్పటి నుంచి హీరోస్ అంటే నాకు చాలా ఇష్టం. నాకు ఇంకా వాళ్ళ సినిమా చూసుకుంటూ పెరిగిన. ఈ రోజు గిట్ట ఏంటంటే మహేష్ అన్న బాడీ మీద ఉంది. మరి సినిమా అనుకున్నంత లేదు, యావరేజ్ ఉంది. మహేష్ అన్న ఒక్కరి కోసం సినిమా చూడొచ్చు, ఓన్లీ మహేష్ అన్న. నెక్స్ట్ టైం త్రివిక్రమ్ గారు చేసినప్పుడు జాగ్రత్తలు తీసుకొని ఇంకా మంచిగా చేసి హీరోయిన్స్ వాడుకోవడం కానీ, మ్యూజిక్ పరంగా కానీ, అన్నని చూపించడము ఇంకా చేంజ్ చేసి ఇంకా మంచిగా చూపిస్తే బాగుంటది. ఎందుకంటే అనుకున్నంత రాలేదు, డిసప్పాయింట్ నేనైతే.
అంటే ఎలా చూపించారు, మీరేం ఎక్స్పెక్ట్ చేశారు?
ఎందుకంటే ఆ ఒకప్పుడు అజ్ఞాతవాసి, ఇప్పుడు ఆ మహేష్ అన్న ఫ్లాప్స్ ఏమంటే అతిథి ఆ టైప్ లో చేసినాడు. ప్లీజ్ అట్లా చెయ్యొద్దు. ఏంటంటే ఎంతో నమ్మకం పెట్టుకొని మేము వెయిట్ చేస్తాం సినిమాలు అంటే. మేము ఆ చాలా మంది ఫ్యాన్స్ ఇప్పుడు నాతో పాటు ఎంతో మంది ఉన్నారు. అంతమంది మేము పూల దండలు కట్టి కానీ థియేటర్ల దగ్గర ఇవన్నీ చేసేది ఎందుకంటే మాకు పండగ వాతావరణం ఉండాలి. మాకు మాకు సంక్రాంతికి ముందు వచ్చే పండగ ఇది. మాకు అట్లా ఉండాలని చెప్పే కదా మేము ఎంత ఎక్స్పెక్ట్ చేసి మేము డబ్బులు గిట్టి టికెట్ల రేట్లు ఎంత పెంచినా మేము పట్టించుకోకుండా మేము ఓన్లీ ఫ్యాన్స్ కోసమే కదా ఈ టికెట్లు ఇవన్నీ చూసుకొని చేసేది. కానీ కొంచెం అయితే కొంచెం వరకు అయితే డిసప్పాయింట్. ఓన్లీ మహేష్ అన్న కోసం హ్యాపీ. ఈ సంక్రాంతి సెలబ్రేషన్ ఓన్లీ మహేష్ అన్న కోసము. అట్లే నిన్న నేను హనుమాన్ సినిమా చూసిన. హనుమాన్ సినిమా ఒక లెవెల్లో చేసిరు. రాజమౌళి సార్ శిష్యుడు అనిపించినట్టు, ఆయన శిష్యుడు కాకుండా ఆయన లెవెల్లో సినిమా చేసిండు ప్రశాంత్ వర్మ గారు. నేను డెఫినెట్ గా ప్రశాంత్ వర్మ గారి పేరు పదిహేను తారీఖు రోజు టాటో వేయించుకుంటా. నా మాకు కావాల్సిన, మా యూత్ కావాల్సింది ఒకటే, మంచి సినిమా చేయండి. మీరు మంచి సినిమా చేయండి, మిమ్మల్ని ఎట్లా కాపాడుకోవాలి, మిమ్మల్ని ఎట్లా చూసుకోవాలో మేము చూసుకుంటాం. అది ప్రశాంత్ వర్మ గారు ఫస్ట్ టైం ఒక డైరెక్టర్ పేరు అయితే ప్రశాంత్ వర్మ పేరు వేయించుకుంటున్నా. నేను ఇంతకుముందు ఒక నాలుగు ఐదు పేర్లు ఉండే డైరెక్టర్స్ వేయించుకుందాం అనుకున్నా, కానీ ప్రశాంత్ వర్మ గారి పేరు అయితే నేను పదిహేనో తారీఖు వేయించుకుంటున్నా. డెఫినెట్ గా సినిమాలు మంచి చేయాలా, మాకు మంచి మెసేజ్ చేయాలి, అంతే.
గుంటూరు కారం థియేటర్లు తగ్గి హనుమాన్ పెరిగేది
హండ్రెడ్ పర్సెంట్ ఇలా తిరుగులేదు. గుంటూరు కారంకి తగ్గి హనుమాన్ కి పెరిగిపోతది. హనుమాన్ ఇప్పుడు ఫిఫ్టీ డేస్ సినిమా అంటే చాలా గొప్ప కదా. హనుమాన్ ఫిఫ్టీ డేస్ కళ్ళు మూసుకుని ఆడుతుంది సినిమా. ఎట్లా పోయినా మన తెలుగు ఇండస్ట్రీ అదైనా ఇదైనా ఓకే అని అన్ని సినిమాలు ఆడితే బాగుంటది. మేము హ్యాపీ. మా అభిమానులు అప్సెట్ చేయొద్దని అంతే, అంతకు మించి ఏం లేదు. Thank you, thank you అన్న.
అయితే యావరేజ్ గా ఉంది. ఎందుకు యావరేజ్ గా అంటున్నానంటే త్రివిక్రమ్ డైలాగ్స్ ఎక్కడ ఏం పెట్టలేదు. ఎందుకు అర్థం కాలేదు.
చెప్పండి.
త్రివిక్రమ్ డైలాగ్స్ అయితే ఏం పెట్టలేదు. కామెడీ అయితే నాకు ఒకటి బాగా గుర్తుంది ఏంటంటే విలన్ వచ్చేసి ఫైటింగ్ లో మేక్ గుచ్చుకుంటది. మేక్ గుచ్చుకునే విషయంలో ఓ డైలాగ్ అంటాడు మహేష్ బాబు, నిమ్స్ నిమ్స్ అండ్ కిమ్స్ లాగానే నేను కూడా గుమ్స్ అనేది హాస్పిటల్ పెట్టుకునేటువంటి అయితే నేను కూడా నీకు శిక్ష చేసేటాను అని చెప్పేసి అనొచ్చు. యావరేజ్ గా ఆ, ఎవరు విలన్ అయితే ఎవరైతే ఉన్నారో
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉందా?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగానే ఉంది.
ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుందా?
ఫస్ట్ హాఫ్ బాగున్నది. సెకండ్ సెకండ్ హాఫ్ లో ఏమో ఆల్రెడీ క్లైమాక్స్ ఉన్నది, కొంచెం రొటీన్ గా అనిపించింది మూవీ. ప్రకాష్ రాజ్ వచ్చేసి కొంచెం బెటర్ గా ఉన్నది, ఎందుకంటే డాన్స్ బాగున్నది, కాంపోజిషన్ బాగున్నది.
పెట్టి సాంగ్ ఎలా అనిపించింది?
ప్రకాష్ రాజ్ వచ్చేసి ఎప్పుడైనా నన్ను ఎవరు మోసం చేయలేదు, నేను మోనార్కుని అనే విషయంలో రొటీన్ గా ఈయన కూడా విలన్ గా ఉండడం విషయంలో అది కొంచెం డల్ అనిపించింది. ఎందుకంటే కొంచెం విలన్ అనేటోడు కొద్దిగా కొత్తగా అనిపించడం, ఏదో చేస్తుడు ఏదో అనుకోవడం, ఒక విలనిజం ఉంటే కొంచెం బెటర్ గా అనిపించేది. విలన్ అనేది గుంటూరు కారంలో లేదన్నట్టు అనిపించింది నాకు. ఎందుకంటే కొంచెం విలన్ అనేటోడు ఎక్కడ కూడా తగ్గకుండా ఉంటాడు, హీరో అనేటోడు ఎక్కడ ఎప్పుడైనా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ కంటిన్యూస్ గా ఒక లవ్ సెంటిమెంటల్ గా వెళ్ళిపోతుంటాడు అనే ఆలోచన.
త్రివిక్రమ్ మార్క్ అనిపించిందా? త్రివిక్రమ్ మార్క్ అనిపించిందా?
త్రివిక్రమ్ మార్క్ అనేది కనిపించలేదు, ఎందుకంటే చాలా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉన్నది ఆయన డైలాగ్ అయినా కానీ సినిమా అయినా కానీ కొంచెం చాలా బోర్ అనిపి యావరేజ్ ఒకసారి చూడొచ్చు. రేటింగ్ ఒకసారి టూ పాయింట్ ఫైవ్.
ఇక్కడ చూడు అన్న, సినిమా ఎలా ఉంది?
సినిమా ఆశీర్వాద్ కారం, ఈస్టర్న్ కారం, ఎవరెస్ట్ కారం ఇవన్నీ కాదు, బాక్స్ ఆఫీస్ గుంటూరు కారం. అది తీసుకురాలే మళ్ళా వాడు గుంటూరు కారం నా పైన చేస్తాడు ఫేసెస్ అని చెప్పింది. సో మహేష్ బాబు పంచ ఉడగొట్టిన ఏకైక లేడీ ఎవరంటే శ్రీలీల. ఆ పంచ ఉడగొట్టిన తర్వాత దీని తల్లి మహేష్ బాబు వడలు తొడలు ఉంటాయి కానీ వడలాగా ఉంటాయి. సో ఆ రోజుల్లో నాన్నగారు నేను రమ్యకృష్ణ చూసేవాళ్ళము. బట్ ఇప్పుడు రమ్యకృష్ణ చూడాలంటే నాకు కొద్దిగా తల్లి క్యారెక్టర్ చూడాలంటే నాకు ఎక్కడో ఫీలింగ్ వస్తా ఉంది. సో సినిమాలో ఒక మిస్టేక్ ఉంది. బ్లడ్ ఇస్తాడు, బ్లడ్ ఇచ్చినప్పుడు కనీసం ఒక చుక్క రావాలి కదా, అది రాలేదే. అందుకే సినిమా హిట్ అనుకుంటున్నాను. నాకు తెలిసి త్రివిక్రమ్ మ్యాజిక్ అది. So each and everything is good అండి. సినిమా మరి సింపుల్ లాంగ్వేజ్ లో వెళ్తుంది. త్రివిక్రమ్ అంటేనే అది సింపుల్ లాంగ్వేజ్. సో అందరు అనుకున్నట్టు అది ఇది మిక్స్ గిక్స్ కాదు, వెజిటేబుల్ చట్నీ ఏం కాదు, ఆల్ మిక్స్ వెజిటేబుల్ చట్నీ ఏం కాదు, ఓన్లీ గుంటూరు కారం అండి. అర్థమైందా? So everyone have to watch. కుర్చీ మట్ట పెట్టాలా, ఐమాక్స్ మట్ట పెట్టి కుర్చీలు లేవు. అర్థమైందా? సంక్రాంతికి నాలుగైదు సినిమాలు వస్తే మా దగ్గర పైసలు ఏడ వస్తాయబ్బా? ఏ ఆర్బీఐనో ఎస్బీఐనో లోన్ ఇప్పిస్తే సినిమాలు చూస్తాం దానికి. ఓకేనా? కారం ఎక్కువైపోయింది మహేష్ బాబు, నా వల్ల కావట్లే ఇంకా. కూల్ డ్రింక్ కారం గురించి మాట్లాడుతున్నాం.
ఆహా, సరే.
సో
ఓకే, గుంటూరు కారంలో లవ్ స్టోరీ ఏమన్నా?
ఆ?
లవ్ స్టోరీ ఉందమ్మా, లవ్ స్టోరీ ఉంది కాబట్టి గుంటూరు కారం నుంచి హైదరాబాద్ వచ్చాడు. హైదరాబాద్ నుంచి మళ్ళీ పిల్లని వేసుకుని ఆ?
ఎట్లుంది వాళ్ళిద్దరి మధ్యలో కెమిస్ట్రీ? వాళ్ళిద్దరి మధ్యలో కెమిస్ట్రీ?
వాళ్ళిద్దరు.
ఎందుకంటే ఆయన డెబ్బై ఐదు సినిమా విజయవంతంగా సక్సెస్ఫుల్ అయిపోయిందన్న. మూవీ అయితే అసామాన్ ఇచ్చి పడేసిండు. సస్పెన్స్ అండ్ క్రైమ్ థ్రిల్లర్ మూవీ అయినా మనకు డాక్టర్ సెంటిమెంట్ సినిమా ఇచ్చాడు, చాలా బాగుంది. వెంకటేష్ బ్యాక్ మనకు పాత తులసిలో ఫైట్ లో అలా మాసగా అలా అనిపించింది. ఒకప్పుడు విక్టరీ వెంకటేష్ గారు వచ్చారని నేను అనుకుంటున్నా. విక్టరీ వెంకటేష్ గారికి ఇది ఫుల్ పులిహోర లాంటి సినిమా భయ్యా, చాలా బాగా తీశారు. డైరెక్షన్ చాలా గ్రేట్ భయ్యా, ఎక్సలెంట్ గా తీశారు. మాస్ మసాలా సినిమా, క్రైమ్ సస్పెన్స్, ఫైట్లు కానీ మన విక్టరీ వెంకటేష్ గారి యాక్షన్ కానీ సీన్స్ సీక్వెల్ భలే ఉంది భయ్యా. ఇంకోటి మెయిన్ ఇది విక్టరీ వెంకటేష్ డెబ్బై ఐదు సినిమా విక్టరీ సాయించింది. ఇంకా రానున్న సినిమా కూడా విక్టరీ వెంకటేష్ విజయం సార్ కోరుకుంటారు భయ్యా. ఈ మూవీలో మనకి ఎక్కువ బ్యాక్గ్రౌండ్ స్కోరే భయ్యా. కొంచెం విక్టరీ వెంకటేష్ చాలా సైలెంట్ గా ఉంటారు, ఎక్కువ మాట్లాడరు, అంతా సైలెంట్ చేసే ఫైట్ చాలా కొత్తగా చూపిస్తారు. సైలెన్స్ కోరేంద్ర కొంచెంగా నాకైతే హిట్ ఫ్రాంచైజీ నుంచి వచ్చిన డైరెక్టర్ కాబట్టి అక్కడక్కడ కొంచెం హిట్ కనిపించింది. కానీ ఓవరాల్ సినిమా కూడా హిట్టే భయ్యా, మామూలుగా లేదు భయ్యా. విక్టరీ వెంకటేష్ ఫ్యాన్స్ సంక్రాంతికి చొక్కాలు చింపుకొని ఇంకా ఏం చింపుకొని ఉరుకుతారు మనకు తెలియదు భయ్యా. సినిమా అయితే వేరే ఇచ్చి పడేసిన director. First of all Victory Venkatesh performance movie చాలా బాగుంది. డెబ్బై ఐదో సినిమా ఘన విజయంగా అది కూడా మూడు వందల డెబ్బై ఐదు ఆడాలని కోరుకుంటున్నారు భయ్యా. ఇంకా ఆయన నెక్స్ట్ సినిమాలు ఇచ్చినా కానీ ఏ సినిమా ఇట్టు కావాలని కోరుకుంటూ సినిమా అయితే ఇచ్చి పడేసింది భయ్యా. జై విక్టరీ వెంకటేష్.
అడుగుతావా లేకపోతే చెప్పనా?
కొన్ని అడుగుతా, కొన్ని చెప్పేసి. ఎట్లుంది భయ్యా గుంటూరు కారం?
అన్న గుంటూరు కారం మూవీ చూసి రావడం జరిగింది అన్న. నాకైతే నచ్చలేదు అన్న, నిజం చెప్తా ఉన్నా, నాకైతే నచ్చలేదు అన్న. ఎందుకు నచ్చలేదు అని కూడా అని చెప్తా. ఎందుకంటే మహేష్ బాబు ఏదైనా స్టోరీ తీసుకుంటే మటుకు చాలా పర్ఫెక్ట్ గా తీసుకుంటాడు అన్న. నిజం చెప్పాలంటే త్రివిక్రమ్ ఎందుకు ఎంచుకొని ఎందుకు తీసిండో కూడా తెలియదు అన్న. నిజం చెప్తా ఉన్నా, పైసల కోసం తీసిండా లేకపోతే త్రివిక్రమ్ తోటి చేయాలని తీసుకున్నాడో తెలియదు, కానీ I'm disappointed అన్న. నేను పెట్టే పైసలకి మాత్రం నేను సాటిస్ఫాక్షన్ కాలే. అండ్ మూవీ వచ్చేసి మొత్తం స్టోరీ మొత్తం లూజ్ ఉంది అన్న, స్లోగా నడుస్తా ఉంటది. అండ్ లాస్ట్ కి వచ్చే వరకు టెన్ మినిట్స్ మాత్రమే బాగుంటది క్లైమాక్స్ లో వచ్చేసి. ఆ మూవీలో నాలుగు నాలుగు సాంగ్లు ఉంటే నాలుగు ఫైట్లు ఉంటే అది కాదన్న, జనాలు ఏం నేర్చుకుంటున్నారు, జనాలు దాని నుంచి వచ్చే విధానం ఏంటి, సో జనాలు మనల్ని ఎట్లా ఇంప్రూవ్ చేస్తున్నారు అది కావాలి. సో ఈ మూవీలో మాత్రం లేదన్న అలాంటిది.
త్రివిక్రమ్ మార్క్ లేదా?
త్రివిక్రమ్ మార్కు కనిపించలేదన్న. ఎందుకంటే త్రివిక్రమ్ అనే వ్యక్తి మాటల మాంత్రికుడు, ఏదైనా మాటలతోనే మనుషులను ఇంపాక్ట్ చేసేస్తాడు. ఈ మూవీలో మాత్రం కనిపించలేదు అన్న, నిజం చెప్పాలంటే అస్సలు కనిపించలేదు, ఎక్కడ కనిపించలేదు.
కాలేజా కాలేజా అవన్నీ టీవీలో హిట్ అయినాయి కదా.
ఆ టీవీలో మటుకు హిట్ అని కానీ థియేటర్ లో హిట్ కాలేదన్న. అది కావాలి, థియేటర్ లో హిట్ అయితేనే మూవీకి రేటింగ్ పడుతుంది. మేము చెప్పే రేటింగ్ లోనే సినిమాలు జనాలు అట్రాక్ట్ అవుతారు, చూస్తారు. కానీ ఈ మూవీ మాత్రం నాకైతే నచ్చలేదు, నేను నిజం చెప్తా ఉన్నా.
ఓవరాల్ గా గుంటూరు కారంలో కారం లేదంట.
ఓవరాల్ చెప్పాలంటే గుంటూరు కారంలో, గుంటూరు మూవీ కారంలో కారం లేదన్న, నిజంగా కారం లేదు, గుంటూరు కారం లేదు, నిజంగా లేదు. ఎందుకు చూసినా మరి నా పైసలు వేస్ట్ అయిపోయింది, నిజం నాలుగు వందల యాభై రూపాయలు వేస్ట్ అయిపోయింది అది. నిజం చెప్పాలంటే ఎందుకు వచ్చాక అసలు దిమాగ్ ఖరాబ్ అన్న, పిచ్చెక్కిపోయినా నేను. ఆ పడుకున్నా నేను మూడు గంటలు, నిజం చెప్పాలంటే పడుకొని వచ్చేసినా నేను. సాటిస్ఫాక్షన్ కాలేదన్న, నిజం చెప్తున్నా. ఎందుకంటే మహేష్ బాబు ఏదైనా స్టోరీ తీసుకుంటే మాత్రం తను మ్యాచ్ అయ్యే పర్ఫెక్ట్ స్టోరీ తీసుకుంటారు. కానీ ఈ మూవీ ఎందుకు తీసుకున్నాడో, ఎందుకు తీసుకున్నాడో, పైసల కోసం తీసుకున్నాడా లేకపోతే చేయాలని తీసుకున్నాడా లేకపోతే త్రివిక్రమ్ తోటి ఇట్లా చేస్తేనే బాగుంటదని తీసుకున్నాడో తెలియదు. కానీ నాకైతే నచ్చలేదు అన్న. ఒక్కొక్క సీన్ చూస్తుంటే మైండ్ పోతుండే అప్పట్లో, కానీ ఇప్పట్లో లేదన్న, అసలు తగ్గిందన్న, ఎనర్జీ తగ్గిందన్న, నిజం చెప్తా అన్న. సర్కార్ వారి పాట మూవీ ఎట్లా ఉందన్న,
మహేష్ బాబు ఎనర్జీ తగ్గలేదు. త్రివిక్రమ్ గారు రాసే కథ కథనంలో కొంచెం తగ్గింది అంతే. మహేష్ బాబు అయితే పవర్ ఏం తగ్గలేదు. మహేష్ బాబు ఎలా ఉన్నాడో అలానే ఉన్నారు. కథలో కొంచెం సారం.
డాన్స్ కానీ స్త్రీల పర్ఫార్మెన్స్ అవన్నీ చాలా బాగున్నాయి.
అందరు లాగ్ ఉందంటారు ఎంతవరకు?
నాకు లైట్ గా లైట్ గా అనిపిస్తుంది అండి, కాకపోతే అంతేం ఉండదు, లాగ్ అనిపించదు. మీరు స్టోరీలో ఇన్వాల్వ్ అయితే చాలా బాగుంటది. ఇంకా మీకు మూవీలో బాగా పర్ఫెక్ట్ నచ్చుతుంది.
మహేష్ బాబు ఇంతకుముందు సినిమాలకి ఈ సినిమాకి తేడా ఏంటి?
ఇంకా డిఫరెన్స్ ఉన్నారండి. ఇంకా మీ పాత సినిమాలో కంపేర్ చేస్తే కొంచెం డిఫరెంట్ గా కొత్తగా ఫ్యాన్స్ అయితే బాగుంటుంది.
ఇది ఏ జోనర్ సినిమా?
మాస్ లుక్ ఉంది.
ఇది ఏ జోనర్ సినిమా?
ఏంటండి ఇది కమర్షియల్ గా మంచిగా ఉంది, మంచిగా కామెడీ కానీ మొత్తం ఆల్ ఇన్ వన్ అండి, all in one ఫ్యామిలీ అంటే
ఏ జోనర్ సినిమా? family అందరు చూడొచ్చు. రమ్యకృష్ణ గారి క్యారెక్టర్ ఎట్లుంది?
క్యారెక్టర్ అంటే బాహుబలితో కంపేర్ చేస్తారు చాలా మంది, కాకపోతే అంత లేదు, కొంచెం తగ్గింది కానీ బాగుంటుంది అండి.
మదర్ సెంటిమెంట్
మదర్ సెంటిమెంట్ అదే ఎమోషనల్ మదర్ సెంటిమెంట్ బాగుంటుంది.
శ్రీలీల గారు ఎట్లా చేశారు?
శ్రీలీల క్యారెక్టర్ బాగానే ఉంది, కాకపోతే డాన్స్ అంతా కొంచెం ఏమంటారు కొంచెం ఓవర్ అనిపించింది, కానీ బాగానే ఉంటుంది, బాగుంది.
అన్ని సినిమాల కంటే ఈ సినిమాలో డాన్స్ బాగుంది.
బాగుంది, డాన్స్ బాగుంది.
త్రివిక్రమ్ గారు పంచ్ డైలాగులు ఉన్నాయి.
సేమ్ యాజ్ త్రివిక్రమ్ గారు బాగుంటుంది.
కొంచెం పంచులు తగ్గినాయి, హీరో గారి పంచులు తగ్గినాయి కొంచెం డైరెక్టర్ గారు. సినిమా వైజ్ పరంగా అయితే పర్వాలేదు, బాగుంది సినిమా.
చాలా మంది అంటారు
మహేష్ బాబు క్యారెక్టర్ కూడా బాగుంది.
ప్రీవియస్ కంపేర్ చేస్తే చాలా బాగుంది.
ఫ్యామిలీ పరంగా అందరూ చూడొచ్చు. శ్రీలీల కాంబినేషన్ బాగుంది. డాన్స్ కూడా ఇరుగా తీసేశారు మహేష్ బాబు గారు.
లుక్ కొంచెం ప్లస్ పాయింట్ ఉంది సినిమాకి. తర్వాత కొంచెం ఆడియన్స్ బాగా నచ్చుతుంది, కొంచెం రొటీన్ గా కాకపోతే కొంచెం ఫ్రెష్ గా అనిపిస్తుంది. మహేష్ బాబు చూడగా కొంచెం కొత్తగా అనిపిస్తుంది, యంగ్ హీరో లాగా కొంచెం బాగుంటుంది.
ఫైట్లు కూడా వెరైటీగా పెట్టారు. ఫైట్స్ అన్ని కూడా వెరైటీగా పెట్టారు. ఫ్యామిలీ పరంగా కానీ చూడవచ్చు, మంచి సినిమా, అందరూ చూడవచ్చు. ఫ్యామిలీ పరంగా కానీ చూడవచ్చు.
ఎట్లుంది భయ్యా
మూవీ బాగుందన్న, అందరు బాగా చూడవచ్చు. ఫ్యామిలీ పరంగా రావచ్చు, చూడవచ్చు. బాగుంది మూవీ అయితే బాగుంది.
సినిమాలో? మీకు బాగా నచ్చిన అంశం ఏంటి?
సినిమాలో నాన్న సినిమాలో డాన్స్ గానీ కొత్తతనం గానీ, కాకపోతే త్రివిక్రమ్ గారు మా మాటల మంత్రికుడు, ఆయన చేసిన సినిమాలు అన్నిటికంటే డైలాగ్ కొంచెం తక్కువ ఇచ్చాడు మహేష్ బాబుకు. కానీ మహేష్ బాబు కానీ కొత్తగా చూపించారు గుంటూరు కారంలో. బాగుంది అన్న, బాగుంది పిక్చర్. అన్ని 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 బాగున్నాయి అన్న దాంట్లో. ఫ్యామిలీ పరంగా చూడొచ్చు. డాన్స్ అయితే ఇరుగా తీసేశారు, సూపర్ డాన్సింగ్ ఉంది. అన్ని మూవీల కంటే ఈ మూవీలో హెవీగా చేశారు డాన్స్. ఎక్కడైతే శ్రీలీలకు శ్రీలీలనే డామినేట్ అయిపోయారు హీరో ముంగల, అంత బాగా చేశారు మహేష్ బాబు.
ఘాట్ గా ఉండదు కాబట్టి దానికి తగ్గట్టు మాస్ క్యారెక్టర్ ని దించాలని చెప్పి మాస్ క్యారెక్టర్ లో తీసుకొచ్చారు. సినిమాని బాగానే తీసుకొచ్చారు. కానీ త్రివిక్రమ్ గారు మహేష్ బాబుకి ఏ డైలాగులు రాయలేదన్న, అది బాగోలేదు. ఏం త్రివిక్రమ్ అంటేనే మన మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ గారు చెప్తే డైలాగులు బాగా చెప్తారు. అలాంటి ఆయన డైలాగ్ మహేష్ బాబు గారి కోసం ఏమి డైలాగులు రాయలేదు. రమణ గారు రెబలు అమ్మల డబులు అనేది ఒక క్యారెక్టర్ డైలాగ్ రాసినట్టుంది. అదే అంత ఎక్కువ డైలాగ్స్ రాయలేదు. శ్రీలీల గారు డాన్స్ బాగా చేశారన్న, ఆమెకి ప్యారలల్ గా మహేష్ బాబు గారు కూడా బాగానే చేశారు డాన్స్. ప్రకాష్ రాజ్ ని ఎప్పుడో నేను చిన్న చెడ్డీలు వేసుకున్నప్పుడు నేను చూస్తున్నాను నా సినిమా నేను మోనార్క్ అనేది. ఇంకా ఆయన్నే అలా చూపిస్తే సినిమాకి రావడానికి బోరు కొట్టదు.